హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు ఎడిటోరియల్ అంశంగా ఎన్నికల సంఘం విశ్వసనీయతకు పరీక్ష విందామా ఆ అంశం. ఈసీ విశ్వసనీయతకు పరీక్ష. మన దేశ ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఎంఎస్ గిల్ ఉన్నప్పుడు విదేశీయుల నుంచి ఆయనకు ఒక ప్రశ్న ఎదురైంది. మీరు ప్రకటించే ఫలితాలను పార్టీలన్నీ అంగీకరిస్తాయా అని అడిగిన వారికి భారత ఎన్నికల సంఘం దాని పట్ల ఎప్పుడూ ఎవరు ఎలాంటి విశ్వాసరాహిత్యాన్ని ప్రదర్శించలేదు అని గిల్ సగర్వంగా ఆనాడు సమాధానమిచ్చారు. ఎలక్షన్ కమిషన్ మీద అంతటి నమ్మకం ఇప్పుడు ఉందా అంటే రాజకీయ పార్టీలే కాదు, ప్రజల్లో కూడా చాలామంది లేదు అనే చెబుతారు. బీహార్లో ఓటరు జాబితాల నిశిత పరిశీలన ఎస్ఐఆర్ ఆ ప్రహసనం అది ప్రారంభమయ్యాక కేంద్ర ఎన్నికల సంఘం పనితీరుపై కొన్నేళ్లుగా వ్యక్తమవుతున్న అనుమానాలు ఆందోళనలుగా పరిణమించాయి. ఆ రాష్ట్ర ముసాయిదా ఓటర్ల లిస్టులోంచి తొలగించిన వారి వివరాలను ప్రత్యేకంగా వెల్లడించనక్కర్లేదని, జాబితాలో ఎవరైనా చేర్చకపోవడానికి కారణాలేంటో కూడా చెప్పక్కర్లేదని ఎలక్షన్ కమిషన్ వాదించడంతో సందేహాలు ఇంకా బలపడ్డాయి. ప్రజలపై ప్రభావం చూపించే నిర్ణయాలను ప్రకటించేటప్పుడు వాటికి సంబంధించిన అన్ని వాస్తవాలను బహిరంగపరచాలని సమాచార హక్కు చట్టం సెక్షన్ 4(1)(c) అది నిర్దేశిస్తుంది. పాలనాపరమైన అర్ధన్యాయ తీర్మానాలకు గల కారణాలు ఏమిటో ఆ నిర్ణయాల ప్రభావాలకు లోనయ్యే వ్యక్తులకు వివరించాలని సెక్షన్ 4(1)(d) స్పష్టీకరిస్తుంది. ప్రజాస్వామ్యానికి ఊపిరిలూదే ఇటువంటి జవాబుదారీతనాన్ని కాలదన్నిన ఎలక్షన్ కమిషన్కి సుప్రీంకోర్టు తాజా ఆదేశాలు కనువిప్పు కలిగించేవే.
బీహార్ ముసాయిదా జాబితా నుంచి తొలగింపునకు గురైన 65 లక్షల మంది వివరాలను బయటపెట్టాలంటూ మొన్న గురువారం సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు విశేషమైనది. ఓటర్ల లిస్టులోంచి తమను ఎందుకు తీసేశారో తెలుసుకోవటం పౌరుల ప్రాథమిక హక్కు అని సుప్రీం ఉత్తర్వులు దానికి పట్టం కట్టాయి. ఓటింగ్ హక్కును అమూల్యమైనదిగా గతంలో పేర్కొన్న కేరళ హైకోర్టు సంబంధిత వ్యక్తుల వాదనలు వినకుండా ఎవరి పేర్లను ఓటరు జాబితాలోంచి కత్తిరించకూడదు అని స్పష్టం చేసింది. వ్యక్తిగత అంతరాలకు అతీతంగా పౌరులందరూ ప్రజాస్వామ్యంలో కీలక పాత్రదారులే. కాబట్టి ప్రతి ఒక్కరి ఓటు విలువైనదే. కండబలంతో, అధికార దుర్వినియోగంతో ఎవ్వరూ ఎన్నికల ప్రక్రియను దారి తప్పించకూడదు. ప్రజాభిప్రాయ ప్రకటనను తమకు అనుకూలంగా ప్రభావితం చేయకూడదు. ఈ మేరకు గతంలోనే ఉద్ఘాటించిన న్యాయపాలిక ఎన్నికలు స్వేచ్ఛగా సక్రమంగా పూర్తి కావటం ప్రజాతంత్రానికి ప్రాణావసరం అని పేర్కొంది. ఎలక్షన్లు ఆ విధంగా జరగాలంటే ముందు అసలు ఓటర్ల లిస్టులు సక్రమంగా ఉండాలి. వాటిని అలా రూపొందించటంలో ఎలక్షన్ కమిషన్ ఎప్పటికప్పుడు చేతులు ఎత్తేస్తుండటమే దేశ ప్రారబ్ధం. అన్ని పార్టీలకు సమదూరంలో ఉంటూ పారదర్శకంగా పనిచేయటం ఎలక్షన్ కమిషన్ శిరస వహించాల్సిన సంవిధాన కట్టుబాటు. ఎన్నికల సంఘం చేతుల్లో రాజీ లేని, వారి చేతల్లో రాజీ లేని స్వతంత్రత, నిష్పాక్షికత, నిజాయితీ ఉట్టిపడాలి. ఎన్నికల నిర్వహణకు గాను తనకు దఖలు పడిన సర్వాధికారాల వినియోగంలో యుక్తాయుక్త విచక్షణతో వ్యవహరించాలి. దురదృష్టవశాత్తు దశాబ్దాలుగా దేశీయంగా అందుకు భిన్నమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఓటర్ల లిస్టుల్లోంచి అర్హుల పేర్లు గల్లంతు కావటం, అనర్హులు వచ్చి చేరటం, ఇటువంటి అక్రమాలు నిర్విఘ్నంగా సాగిపోతున్నాయి. అంగ అర్ధ బల సంపన్నుల క్రీడా మైదానాలుగా మన ఎన్నికలు పరువు మాస్తున్నాయి. ఎలక్షన్ కమిషన్ చుట్టూ ముసురుకుంటున్న వివాదాలు భారత ప్రజాస్వామ్యాన్ని ఇంకా పలచన చేస్తున్నాయి. నైతిక నియమాలు, శాసన నిబంధనలకు కట్టుబడి విధులు నిర్వర్తించడంలో ఎలక్షన్ కమిషన్ నిబద్ధతే ఎన్నికల ప్రక్రియ పవిత్రతను పరిరక్షిస్తుంది. రాజ్యాంగబద్ధమైన వ్యవస్థకు రాజకీయ మకిలి అంటితే మన ప్రజాస్వామ్యం అర్ధరహితమై అరాచకాలకు ఆలవాలమవుతుంది అంటూ ఈనాడు ఎడిటోరియల్ అంశంగా ఎన్నికల సంఘం విశ్వసనీయతకు పరీక్ష అనే దాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.